కాలనీ పెద్దలకు, అన్ని పార్టీల నాయకులకు అందరికీ నమస్కారం. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అరే ఉండే ఈ యొక్క మాట్లాడే రాదు. అయితే మా రాజశేఖర రెడ్డి గారు ఆర్థిక పరిస్థితికి మాట్లాడిండు, రైల్వేస్ మాట్లాడిండు, డిఫెన్స్ మాట్లాడిండు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇంకా మాట్లాడితే ఇంకో అర్ధ గంట సేపు మాట్లాడుతుండే. నేను వారిని అదే జర ఉండరాదే, నాకు మళ్ళీ మంచి గెలిపిస్తుంది రాదు. అయితే మేమందరం పందొంగలమా మరి మేమందరమే మేమంతా పందొంగలమా? ఇప్పుడు వారు రెండేళ్ళు అవుతుంది ఎమ్మెల్యే అయ్యి. ఇక్కడ మా అయితే ఒక మాట ఏంటంటే, వారు మాట్లాడిండ్రు, నేను మాట్లాడలేదా మాట్లాడలేదా? నేనేమంటున్నా, మా మిత్రుడు రాజశేఖర రెడ్డి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ ఉంటాడు, చూసిన నేను, చాలా యాక్టివ్ ఉంటాడు. మరి సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్నప్పుడు నేను ఆదిత్యవరే కిందికాడ పోరా. అయితే నేను రెండు వేల పద్నాలుగులో మంత్రిని, రెండు వేల పద్నాలుగులో మంత్రిని. మా మంత్రివర్గ సహచరుడు హరీష్ రావు, ఆయన ఒక శిలాఫలకం వేసింది ఇక్కడ. ఏం శిలాఫలకం? ఇక్కడ ఇంతకుముందు వాడు డిఆర్ఎం గారు చెప్పినట్టుగా యాభై వేల వెహికల్స్ ఉంటేనే ఒక గేట్ రావాలి, ఒక బ్రిడ్జ్ రావాలి. పది లక్షల ట్రాఫిక్ ఉంది అంటే తొమ్మిదిన్నర లక్షలు ఎక్స్ట్రా ఉన్నా కూడా ఇప్పటిదాకా బ్రిడ్జ్ కట్టలేదు. It is shameful, it is shameful. అవునా కదా మీరు చెప్పండి. ఎవరు వేసిండ్రు? నేను ఆర్థిక మంత్రిని, నేను ఆర్థిక మంత్రినప్పుడు చెప్తున్నా, అందుకని చెప్తున్నా కదా.
మీరు ఇనే ఓపిక లేకపోతే మీరు పోండి, బాధ లేదు. ఎందుకంటే నేను వాళ్ళ కోసం మాట్లాడుతున్నాను, మీకోసం మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను ఇవన్నీ చూసి చూస్తున్నాను కదా, నేను ఏ ఉండ నేనేమంటున్నా, రాజశేఖర్ గారు రెండు మంచి విషయాలు చెప్పిండు. ఏమని? ఈ భారతదేశ చరిత్రలో రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు గప్పుడు మోడీ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని సహకరిస్తలేవు, దానివల్ల రైల్వే ప్రాజెక్టులు లేట్ అవుతున్నాయి, ప్రజలకు అసౌకర్యం కలుగుతుంది, రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని చెప్పి మొట్టమొదటిసారిగా ఆలోచించిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. మంచిది పని. ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఏ పగడో జర, నేను కొత్తగా మంత్రి అయినా మీరు వినాలి, ఎందుకంటే రాజశేఖర్కి చెప్పిన దానికి అర్థ అంటే విషయం అర్థమవుతుంది. నేను రెండు వేల పద్నాలుగులో ఆర్థిక మంత్రి అయినా. నా దగ్గర హుజురాబాద్ టు పరకాల ఒక రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ తోటి కోట్లతోటి ఒక ప్రాజెక్టు మొదలుపెట్టిన, four lane road plus bridge. Railway department అప్పుడు రైల్వే డిపార్ట్మెంట్ అప్పుడు మేము ఫోర్ లేన్ బ్రిడ్జ్ నిర్మించాం, ఇది మా డ్యూటీ కాదు, కేవలం కేవలం ఒక సింగిల్ లేన్ ఓవర్ బ్రిడ్జ్కి మాత్రమే పైసలు ఇస్తాం, అది కూడా పట్టాల మీదనే ఇస్తామని చెప్పింది నాకు. నేను రెండు వందల కోట్ల ప్రాజెక్టు నువ్వు ఇస్తాం, ముప్పై కోట్లు నలభై కోట్లు ఇవ్వాలి, ఎందుకే ఈ దిక్కుమల్ల బుచ్చమిత్రాలు చేస్తారని చెప్పి నేను లొల్లి పెట్టినా. కానీ కాలే కాలే రెండు వందల కోట్ల ప్రాజెక్టుకి ఆనాడు రైల్వే ఇచ్చింది కేవలం ఆరు కోట్లు మాత్రమే, అది కూడా పట్టాల మీదనే ఇచ్చింది. ఇవాళ గతంలో నేను మంత్రి ఉన్నమాట వాస్తవం, ఇప్పుడు మా హరీష్ రావు చేసిండు. ఎందుకు రాలేదు అంటే రాష్ట్ర ప్రభుత్వంగా మేము ఆనాడు గవర్నమెంట్లో ఉండి చేయాల్సిన పనే ఉండే అంటే మన డబ్బులు జమ చేయాలి, వాళ్ళతో కోఆర్డినేట్ చేయాలి, రైల్వే డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేయాలి, చేసి ఆ బ్రిడ్జి నిర్మాణం చేయాల్సి ఉండే. కాలే కాలే అంటే అర్థం కావాల్సింది ఏంటి, రెండు వేల ఇరవై రెండు వరకు రాష్ట్ర ప్రభుత్వం కనుక కోఆర్డినేట్ చేయకపోయినా, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోయినా బ్రిడ్జి రావాలని అర్థమవుతుంది కదా. దానికి ఒక సజీవ సాక్ష్యం చెప్తా, మా రాజశేఖర్ దగ్గరనే ఉంది అది కూడా. Bollaram Bazar nineteen ninety three పంతొమ్మిది వందల తొంభై మూడులో శాంక్షన్ అయింది, ల్యాండ్ అక్విజిషన్ కూడా అయింది. ఇవాళ ఇప్పుడు ఎక్కడ ఉందో రెండు వేల ఇరవై ఆరు అంటే ఇరవై ఆరు ప్లస్ ఏడు ముప్పై మూడు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటిదాకా కాలేదు కాలేదు.
ఇవాళ ఎందుకు అవుతుంది అంటే, ఇక్కడ నేను మొన్న చెప్పిన మళ్ళీ చెప్పబోతున్నా, ఎంఎంటీఎస్ అని రైల్వే లైన్ ఉన్నది, ఎంఎంటీఎస్ రైల్వే లైన్, దాని కాస్ట్ వచ్చేసి వెయ్యి నలభై మూడు కోట్ల రూపాయలు, వెయ్యి నలభై మూడు కోట్ల రూపాయలు. దాని కాంట్రిబ్యూషన్ రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు వందల కోట్ల రూపాయలు. నేను కూడా మంత్రినే, కానీ నాలుగు పైసలు కూడా మేము ఇవ్వకపోతే రైల్వే డిపార్ట్మెంటే వెయ్యి నలభై మూడు తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చి దాన్ని పూర్తి చేయించింది. That is Rajasekhara Reddy తెలుసుకో రాజశేఖర రెడ్డి, నేను ఒక నిమిషం ఉండే, నేను కూడా పనిచేసిన రాజశేఖర రెడ్డి, నేను కూడా పనిచేసిన కదా, నేను నీతో నీ పార్టీలో ఉన్నా కదా, నేను నీ పార్టీలో ఉంటే నేనే మంత్రి అయితే రెండు సార్లు. అరే ఇది ఎట్లా? నేను ఎందుకంటున్నా అంటే మీకు తెలియదు, అంటే నేను కొన్ని విషయాలు చెప్పాలి, ఇప్పుడు నువ్వు చెప్పిన వాడిని నేను చెప్పాలి. నేను స్వయంగా ప్రధానమంత్రి గారికి ఒక ఉత్తరం రాసిన.